Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను ఆలు కోడిగుడ్డు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా మనం ఎగ్ ఫ్రై చేస్తాం, లేదంటే ఆలు ఫ్రై చేసుకుంటాం. ఆలుని అలాగే ఎగ్ని మిక్స్ చేసి ఆలు ఎగ్ ఫ్రైని ఎలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ముందుగా ఒక రెండు ఆలుగడ్డలు తీసుకొని పైన చెక్క తీసేసుకోవాలి. ఇలా చెక్క తీసుకున్న తర్వాత నీట్గా వీటిని తురుముకోవాలన్నమాట. మామూలుగా మనం ముక్కలుగా కాకుండా తురుముకోవాలి. కొద్దిగా పెద్దగా ఉన్న ఉన్న హోల్స్ నుంచి తురుముకున్నామంటే ఈ ఆలుగడ్డ కొద్దిగా మందంగా పొడవుగా వస్తుందన్నమాట. ఆలులో బాగా మిక్స్ అయిపోకుండా కొంచెం మనకు ఆలు అలాగే ఎగ్ ఫ్లేవర్ రెండు తెలుస్తాయి. సన్నగా ఉన్న హోల్స్ నుంచి తురుముకున్నారంటే బాగా నుజ్జు నుజ్జుగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. మనకు ఆలు ఫ్లేవర్ అంతగా తెలియదు అనమాట. మనకు బాగా ఆలు ఫ్లేవర్ తెలియాలంటే పెద్దగా ఉన్న హోల్స్ నుంచి గ్రేట్ చేసుకొని ఇలా చూపించిన విధంగా తురిమి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఆలు ఎగ్ ఫ్రైని చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి కొద్దిగా చిట్పట్లాడిన తర్వాత ఒక రెండు నుంచి మూడు ఆనియన్స్ని తీసుకొని సన్నగా తరుక్కోవాలి. అలాగే కాస్త కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత అందులో ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఓ ఎయిటీ పర్సెంట్ మగ్గిపోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం కావాలంటే మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయట్లేదు. మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఆలూని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ ఆలు తురుమును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఈ ఆలు ఆనియన్స్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఒక five to ten minutes fry చేసుకోవాలి. ఈ పసుపు బాగా కలిసేటట్టు కలుపుకొని ఆలు పసుపు ఉల్లిపాయలు బాగా మిక్స్ అయిన తర్వాత పైన మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ ఆలూని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక ఆల్రెడీ మనం ఆలూని తురిమి వేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అవనవసరం లేదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఆలు ఫ్రై అయిపోతుంది. ఇలా ఆలు ఫ్రై అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో మన ఆలు ఎగ్ ఫ్రైకి సరిపడా సాల్ట్ అలాగే కారము, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి చూసి కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆలు బాగా మిక్స్ అయ్యేటట్టు కారం ఉప్పు అవి కలుపుకోవాలి. ఇలా బాగా ఆలూలోకి మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఆలూలో బాగా మిక్స్ అయిన తర్వాత ఒక త్రీ ఎగ్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఆలుగడ్డలకి త్రీ ఎగ్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు, ఎక్కువ ఆలు అయినా వేసుకోవచ్చు. నేను రెండు ఆలు త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇలా ఎగ్స్ని కూడా పగలగొట్టి వేసుకొని ఇలా ఒక గరిటతో ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఎగ్ అనేది తొందరగా కుక్ అవుతుందన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉండనిచ్చి తర్వాత గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉండిన తర్వాత గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఈ ఎగ్గుని బాగా పొడి పొడిగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నామంటే మనకు ఎగ్ అడుగంటకుండా బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఈ ఎగ్ బాగా ఆలూలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలానే ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ ఎగ్గును కలుపుతూ ఫ్రై చేసామంటే మన ఆలూ ఎగ్ ఫ్రై సింపుల్గా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ ఆలూ ఎగ్ ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లో కానీ చపాతీస్లో కానీ సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ చేసుకునే ఆలూ ఫ్రై కాకుండా ఇలా ఎగ్ కాంబినేషన్లో చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, స్కూల్స్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఇలా లంచ్ బాక్సెస్లోకి ఆలూ ఎగ్ ఫ్రై చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఆలూ ఎగ్ ఫ్రైని ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Grahathi's kitchen సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, bye.